ఇరాన్ దేశంపై ఇజ్రాయిల్ జరుపుతున్న యుద్ధాన్ని నిరసిస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గోదావరిఖని చౌరస్తాలో సోమవారం నల్ల బ్యాడ్జీల నిరసన చేపట్టారు. ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్న సిపిఎం కేంద్ర కమిటీ నాయకులు ఎస్ వీరయ్య మాట్లాడుతూ ఇరాన్పై ఇజ్రాయిల్ జరుపుతున్న యుద్ధాన్ని ఆపివేయాలని డిమాండ్ చేశారు. ఇరాన్ దేశంపై ఇజ్రాయిల్ చేస్తున్న యుద్ధానికి అమెరికా మద్దతుగా నిలుస్తూ యుద్ధం చేయడం మానుకోవాలని అన్నారు. చిన్న దేశాలపై అమెరికా లాంటి అగ్రరాజ్యాల ఆధిపత్యం అన్ని దేశాల ప్రతినిధులు వ్యతిరేకించాలన్నారు.
ఇరాన్పై అమెరికా ఇజ్రాయెల్ దాడిని, ఇరాన్పై అమెరికా ఇజ్రాయెల్ దాడిని నెలకొల్పాలి, ప్రపంచ శాంతిని నెలకొల్పాలి, ప్రపంచ శాంతిని. ఖండిద్దాం దాడిని, ఇరాన్పై దాడిని, ఇరాన్పై దాడిని, ఇరాన్పై దాడిని. ఖబర్దార్ ట్రంప్,
ఇజ్రాయెల్ దాడిని, ఇరాన్ మీద అమెరికా ఇజ్రాయెల్ దాడిని, ఇరాన్ మీద అమెరికా ఇజ్రాయెల్ బాంబు దాడిని ఖండించండి. అమెరికా యుద్ధోన్మాదం నశించాలి. అమెరికా యుద్ధోన్మాదం నశించాలి. అమెరికా యుద్ధోన్మాదం. ప్రపంచ శాంతి, ప్రపంచ శాంతి. ఒకవైపు ఇజ్రాయెల్ పాలకులు పాలస్తీనా జాతీయుల మీద దుర్మార్గమైనటువంటి దాడి చేస్తున్నారు. సొంత గడ్డ మీదనే వాళ్లకు స్థానం లేకుండా నిరాశ్రయులను చేస్తున్నారు. పసిబిడ్డలు, ఆడవాళ్లు, పండు ముసలులనే తేడా లేకుండా భయంకరమైనటువంటి దాడులతో శవాల కుప్పలు పేరుస్తున్నారు. మరొక వైపు అమెరికా ఇరాన్ మీద బాంబు దాడి ప్రారంభించింది. బరి తెగించి ఇరాన్ అధ్యక్షుణ్ణి చంపేస్తామని ట్రంప్ ప్రకటిస్తున్నాడు. ఇజ్రాయెల్ పాలకులు ఇరాన్లో అధికార మార్పిడి జరిగితే తప్ప శాంతి సాధ్యం కాదని మాట్లాడుతున్నారు. ఇరాన్ ఒక స్వతంత్ర దేశం. ఇరాన్లో ఏ ప్రభుత్వం ఉండాలో ఇజ్రాయెల్ పాలకులు నిర్ణయిస్తారట. ఇరాన్ అధ్యక్షుడి ప్రాణాలు తీస్తానని ట్రంప్ ప్రకటిస్తున్నాడు. ఇరాక్ అధ్యక్షుడిని ఏ విధంగానైతే మట్టు పెట్టామో అదే పద్ధతుల్లో ఇరాన్ అధ్యక్షుడిని కూడా మట్టు పెడతామని చెప్పి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ బరి తెగించి చెప్తున్నాడు. ఇంతకంటే దౌర్జన్యం, దుర్మార్గం ఈ ప్రపంచంలో మరొకటి ఉండదు. ఇంకా ప్రజాస్వామ్యం ఎక్కడున్నది? స్వతంత్ర దేశాల స్వతంత్ర్యం ఎక్కడున్నది? ప్రపంచానికే ఒక రౌడీలాగా అమెరికా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి. అమెరికన్ సామ్రాజ్యవాదం ప్రపంచం మీద పెత్తనం చెలాయించేందుకు అవసరమైనటువంటి అన్ని ప్రయత్నాలకు తెగబడ్డది అనేది చాలా స్పష్టంగా ఇప్పుడు కనపడతా ఉంది.
ట్రంప్ యుద్ధోన్మాదానికి కారణం ఏం చెప్తున్నాడు? ఇరాన్ పాలకులు అణ్వాయుధాలు తయారు చేస్తున్నారని, అలాంటి అణ్వాయుధాలు తయారు చేస్తే ప్రపంచ శాంతికి భంగం కలుగుతుందని, అందుకనే ఈ దాడికి చేస్తున్నామని చెప్పేసి ట్రంప్ మాట్లాడుతున్నాడు. నేను చెప్పిన తర్వాతనే మోడీ చర్చలకు సిద్ధపడ్డాడు, కాల్పుల విరమణకు సిద్ధపడ్డాడు అని చెప్పానంటే మోడీ నోరింపలేదు. అంటే ట్రంప్ బెదిరిస్తేనే మోడీ కాల్పుల విరమణకు సిద్ధపడ్డాడనేటువంటి పద్ధతుల్లో ఈరోజు వార్తలు స్థిరపడుతున్నాయి. అంతేకాదు, ట్రంప్ చాలా స్పష్టంగా చెప్తున్నాడు, అమెరికా నుంచి భారతదేశానికి ఎగుమతి చేసేటువంటి సరుకుల మీద భారత ప్రభుత్వం పన్నులు తగ్గించాలి అని చెప్పేశానంటే అమెరికాకు పోయి చర్చల్లో పాల్గొన్నటువంటి మోడీ ట్రంప్కు తల ఒగ్గి ఇక్కడ పన్నులు తగ్గించాడు. ట్రంప్ ఏం చెప్తే అది చేశాడు. ఇప్పుడు ఇరాన్ మీద అమెరికా బాంబు దాడి చేస్తున్న సమయంలో కూడా ట్రంప్కు వ్యతిరేకంగా, అమెరికన్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా నోరు మెదిపేందుకు సాహసించట్లేడు. ఇది భారతదేశ ప్రజానీకాన్ని సిగ్గుతో తలదించుకునేటువంటి వాతావరణం తెచ్చిపెట్టడం తప్ప మరొకటి కాదు. ప్రపంచంలో ప్రపంచ దేశాలను కూడగట్టి అమెరికా మీద ఒత్తిడి తెచ్చేందుకు మనం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. ఆ వైపు మన ప్రభుత్వం కూడా పూనుకునే విధంగా ప్రజానీకం నుంచి ఒత్తిడి చేయాలని చెప్పేసి సిపిఎం విజ్ఞప్తి చేస్తున్నది. ఈ సమస్యలు ఏమున్నా చర్చలతో పరిష్కారం చేసుకోవాలి తప్ప యుద్ధోన్మాదం సమస్యకు పరిష్కారం కాదు అని.
ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి why Yakaiah, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ముత్యంరావు, వేల్పుల కుమారస్వామి, మహేశ్వరి, రామాచారి, నాయకులు కొమరయ్య, గణేష్, భిక్షపతి, శైలజ, జ్యోతి, రవీందర్ తదితరులు పాల్గొన్నారు.